ఈరోజు రాష్ట్ర రాజధానిలో జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి ముఖ్యంగా వెనుకబడి జిల్లాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే కడప జిల్లాలో ప్రారంభమైనటువంటి ఏదైతే ఉద్యమం ఉందో ఈ ఉద్యమం రాంగ రాంగ రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారింది. ఎందుకంటే కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ, రైల్వే జోను వీటి గురించి మేము పోరాటం చేస్తున్నాం. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు కేటాయిస్తారని చెప్పి ఎంతగానో ఎదురు చూసాం. ఉక్కు ఫ్యాక్టరీ నిధులు కేటాయించడం ఎందుకంటే ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపనలకే పరిమితమైనటువంటి ఉక్కు ఫ్యాక్టరీ నిర్వ్యవస్థంగా మారిపోయింది. రైల్వే జోన్ ఎన్నో సంవత్సరాలుగా కేటాయించిన రైల్వే జోన్ కూడా బడ్జెట్ కేటాయించకుండా అది అట్లాగే ఆగిపోయింది. అనేక కడప జిల్లాలో ఉన్నటువంటి అనేక నదులకు బడ్జెట్ కేటాయించక నదులను కూడా అట్లే ఆగిపోయాయి. అలా కడప జిల్లాలో ప్రారంభమైన ఉద్యమం రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు శ్రీకారం చుట్టాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర రాజధానిలో ప్రభుత్వాలకు వాణి వినిపించాలని చెప్పి అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ రౌండ్ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చెందాలని చెప్పి అందరూ అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కోరుకుంటున్నాయి. ఆ దిశగానే బహుజన సమాజ్ పార్టీ కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నాము. మేము కూడా మా వాణి వినిపించాము. ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెనుకబడిన ప్రాంతాలకి ఖచ్చితంగా నిధులు కేటాయించి అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు, నదుల ప్రాజెక్టులకు నిధులు కేటాయించి తన తక్షణమే ప్రారంభించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కడపలో నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభిస్తే ఉక్కు ఫ్యాక్టరీ ద్వారా కొన్ని వేల మంది నిరుద్యోగ సమస్య తీరుతుందని చెప్పి కడప జిల్లాలో అనేక ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల ఫలితంగా ఏమాత్రం సాధించలేకపోయాము. ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా కూడా ఐక్యంగా అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలు కలుపుకొని కడప జిల్లాలో ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీని సాధించే దిశగా పోరాటాలు కొనసాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.